జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని శేషప్ప కళావేదికపై స్వామివారి నిత్య కళ్యాణంతో పాటు సీతారాముల స్వామివార్ల కళ్యాణ తంతును వేద పండితుల వేద మంత్రోచ్చల మధ్య అర్చకులు ఘనంగా నిర్వహించారు. అంతకుముందు గోదావరి నది తీరంలోని ప్రాచీన ఆలయమైన రామాలయంలో జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం తరపున ఆలయ ఈవో శ్రీనివాస్ ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ధర్మపురి నియోజకవర్గంలోని గ్రామ గ్రామాన శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగింది. పలు మండలాలలో శ్రీరాముని కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరై రాముల వారిని దర్శించుకున్నారు.
లోక కళ్యాణం గురించి, తన గురించి రాముని యొక్క అవతారం పరిపూర్ణ అవతారం.
ఓం శుభకేశరారోహ శోభయ సంభవ సుఖగం హిమమ శోభయ భూయ
నిరంతరం అత్యంత అనుకూలత
ఆరోగ్యం ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
నమోస్తుతే.
మాంగళ్యం భక్తి
కంఠే భద్రామి
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠిత వస్తు
గోవిందా.
భవతి ఏవం వేద
శ్రీయుత గౌరవనీయులైనటువంటి మరి ప్రభుత్వ విప్
భవంతు. విద్మహే సీతావల్లభాయ ధీమహి.
భక్తులకు మనవి, కమాన్ నిర్మాణానికి చందాలు వసూలు చేస్తున్నాము. కంపల్సరీ అందరూ కూడా భూమి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఈరోజు శ్రీరామనవమి. మనకు రామాయణం ఆధారంగా ఈరోజే స్వామివారి జన్మదినము మరియు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము చేయడం అనేది ఆయన ఆనవాయితీగా వస్తున్నటువంటి విశేష మహోత్సవాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది.
ఇది మన ప్రముఖ క్షేత్రమైనటువంటి శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అనుబంధంగా దత్తత దేవాలయంగా ఉన్నటువంటి తిమ్మాపురం గ్రామంలో నిన్నటి నుండి కూడా 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు చేయడం జరుగుతున్నది. ఈ రోజున స్వామివారి శ్రీరామనవమి సందర్భంగా అభిజిత్ ముహూర్తాన్ని పురస్కరించుకొని స్వామివారికి కళ్యాణ ఉత్సవాన్ని విశేషంగా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కళ్యాణం ద్వారా మనకు ఉండేటువంటి యొక్క ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా తగ్గి అందరికీ కూడా ఆరోగ్యం చేకూరుతుంది. కళ్యాణం అంటేనే మంచిది కాబట్టి లోక కళ్యాణం జరుగుతుంది అని మనకు పెద్దలు చెప్పినటువంటి మాట. లోక కళ్యాణం గురించే భగవంతుడు ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం చేసుకోవడం అనేది మహర్షులు చెప్పినటువంటి విషయము. అదే మార్గాన్ని మనం అనుసరిస్తూ కూడా ప్రతి రామనవమి రోజున ఈ కళ్యాణం చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కళ్యాణం చేయడం జరిగింది. సాయంత్రము స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా హవన కార్యక్రమము, ఒక పల్లకీ సేవ, రేపు ఉదయము నిత్య హోమము, కళ్యాణము నిర్వహించడం ద్వారా మనకు ఉండేటువంటి దోషాలు తొలగుతాయి. ఎందుకంటే కళ్యాణ సంకల్పంలో దశపూర్వేషాం దశాపరేషాం అంటారు. అంటే ఎవరు ఏ దానం చేసినా కూడా ఆ దానం ఇచ్చినటువంటి వానికే ఫలితం వస్తుంది. కానీ కన్యాదానం ఎవరైతే చేస్తారో దశపూర్వేషాం అంటే తనకు ముందు 10 తరాలకు, తనకంటే వెనుక 10 తరాలకు ఈ కన్యాదాన ఫలితం వస్తుంది. మరి అటువంటిది ఆ లోకమాత అయినటువంటి సీతాదేవి యొక్క కళ్యాణ ఉత్సవంలో మనమందరం కూడా కళ్యాణదాతలుగా ఉండి, కన్యాదాతగా ఉండి ఈ కన్యాదానం చేయడం ద్వారా, వివాహం చేయడం ద్వారా మనకు ఉండేటువంటి ఇంట్లో ఉండేటువంటి దుష్ట దోషాలన్నీ కూడా తొలగిపోయి కళ్యాణ పరంపర అనేది జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా కళ్యాణ పరంపర మంచి జరగాలని కోరుతూ ఆశీర్వదిస్తూ దీవిస్తున్నాం. ఓం స్వస్తి.